మోహన ప్రియ 6వ భాగం. 5వ భాగంలో మోహన ప్రియ తల్లికి అబద్ధం చెప్పి మల్లమ్మ పెళ్లికి బయలుదేరుతుంది. కథ కొనసాగుతుంది. తన అన్నతో ప్రియ కలిసి రావటం చూసిన మల్లమ్మ కళ్ళు ఆనందంతో మెరిసినాయి. మల్లమ్మ సంతోషం చూసి ప్రియ నవ్వింది. అమ్మాయి గారు, మీకోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తున్నాను అన్నది మల్లమ్మ. మల్లమ్మ పెళ్లి కూతురు అలంకరణలో చూడముచ్చటగా ఉంది. పెళ్లికి ఇరుగు పొరుగు వారు ఓ 10 మంది వచ్చారు. పందిరి క్రింద పెట్రోమాక్స్ లైట్ పెట్టారు. పందిరి క్రింద 2 పీటలు వేశారు. ఈతాకు చాపలు 2 వేశారు. ఒకదాని మీద పురోహితుడు కూర్చున్నాడు. పీటల మీద మల్లమ్మ పెళ్లికొడుకు కూర్చున్నాడు. పెళ్లికొడుకు నల్లగా తుమ్మ మొద్దులా ఉన్నాడు. 4 దుప్పట్లు కూడా పరిచారు వచ్చిన వాళ్ళు కూర్చోటానికి. పెళ్లికొడుకు తరపున వాళ్ళంతా పరిచిన దుప్పట్ల మీద కూర్చున్నారు. పెళ్లికొడుకు తల్లి, తండ్రి, అక్క, చెల్లెలు, తమ్ముడు వచ్చారు. పెళ్లికొడుకు మేనత్త, మేనమామ ఆలస్యంగా వచ్చారు. పెళ్లి తంతు ప్రారంభమైంది. పురోహితుడు మంత్రాలు చదువుతున్నాడు. పెళ్లికొడుకు మంగళసూత్రం కట్టడానికి సిద్ధపడుతుండగా పెళ్లికొడుకు తండ్రి గంగయ్య చివాలున లేచొచ్చాడు. ఆగరా, తాళి కట్టబాక, వెదవ సన్నాసి, ఏమీ తెలవదు. కట్నం డబ్బులు పీటల మీద ఇస్తానన్నాడు నీ బావమరిది, ఇచ్చినాకనే కట్టురా అన్నాడు. అతని మొరటు ప్రవర్తనకి ప్రియకి చిరాకేసింది. తాళి కట్టనీవయ్యా, డబ్బు యాడికి పోద్ది అన్నాడు మంగమ్మ మొగుడు బాగా తాగిన మైకంలో. అదేం కుదరదు, డబ్బు ఇస్తేనే కట్టరా అబ్బి, లేకపోతే లేచిరా వెళ్దాం అరిచినట్లుగా అన్నాడు గంగయ్య. పీటల మీద కూర్చున్న మల్లమ్మ జాలిగా చూసింది విష్ణు వైపు. చేతులు నులుపుకుంటూ నిలబడ్డాడు విష్ణు. ఒక్క క్షణం అతని కనుబొమ్మలు ముడిపడి విడిపోయినాయి. సమయానికి అందిస్తానన్న పెద్ద మనిషి రానేలేదు. అయ్యో, ఈ పెళ్లి ఆగిపోతుందేమో, శెట్టి కోసం మళ్ళీ వెళ్ళి రావాలి అన్నది మంగమ్మ పెద్దగా అరుస్తూ. గత్యంతరం తోచినవాడిలా నిలబడ్డాడు విష్ణు. విష్ణు ఇలారా, ప్రియ మెల్లగా పిలిచింది. ఎర్రబారిన కళ్లతో అదోలా చూశాడు విష్ణు. త్వరగా రా, ఒక్క మాట అన్నది ప్రియ మళ్ళీ. విష్ణు ఆమె వెంట వెళ్ళాడు. ఇంటి వెనక్కి తీసుకువెళ్ళింది ప్రియ. విష్ణు, నీ మొండితనం మాని ఈ డబ్బు తీసుకో, నువ్వు నెమ్మదిగా నాకిచ్చేయొచ్చు అన్నది ప్రియ. తన బ్యాగ్లో నుండి డబ్బు తీసి విష్ణుకిచ్చింది. విష్ణు మౌనంగా అందుకున్నాడు. తప్పదన్నట్లు వెళ్ళిపోయాడు. అతను ఆ డబ్బు తీసుకున్నందుకే ఎంతో సంతోషించింది ప్రియ. మల్లమ్మ పెళ్ళైపోయింది. మల్లమ్మ వచ్చి ప్రియ కాళ్లకి దండం పెట్టింది. విష్ణు కాళ్లకి పెట్టు మల్లమ్మ, నాకెందుకు అంటూ ప్రియ చెబుతున్నా వినకుండా ముందు ప్రియ కాళ్లకి దండం పెట్టి తర్వాత విష్ణు కాళ్లకి దండం పెట్టింది మల్లమ్మ. మంగమ్మ పెళ్లికొడుకు పెళ్లి కూతురుని తీసుకుని వెళ్ళింది అవ్వకి చూపించటానికి. విష్ణు, ఇక నేను వెళ్తాను, బాగా పొద్దుపోయింది అన్నది ప్రియ నలువైపులా పరుచుకున్న గాఢాంధకారమైన చీకటి చూస్తూ భయంగా. మల్లమ్మ వచ్చే వరకు ఉండరా అన్నాడు. ఇంకా ఆలస్యమైతే ప్రమాదం. నీరజ ఇంటికి వెళ్ళాలి. ఈ రాత్రి అక్కడ ఉండి పొద్దున్న ఇంటికి వెళ్ళాలి. రాత్రిపూట 9 గంటలు దాటితే పురుగును కూడా ఇంట్లోకి రానియరు నీరజ వాళ్ళ డాడీ అన్నది ప్రియ.
ప్రియని తీసుకువెళ్ళి ఆటో ఎక్కించాడు విష్ణు. విష్ణు, ఒంటరిగా వెళ్ళాలంటే భయంగా ఉంది అంది ప్రియ చుట్టూ చూస్తూ. నేను కూడా వస్తాను తోడుగా అంటూ ఆటో ఎక్కాడు విష్ణు. ప్రియ మనసు సంతోషంతో గెంతులు వేసింది. ఆటోలో పోతున్నంతసేపు ప్రియ చెబుతున్న కబుర్లు శ్రద్ధగా విన్నాడు విష్ణు. నీరజ ఇంటి ముందు ఆగింది ఆటో. ప్రియ ఆటో దిగింది. వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా వెళ్ళండి లోపలికి. మొత్తానికి నన్ను అసమర్థుడిగా నిరూపించారు అందరూ కలిసి. మీ సహాయం మరువలేను అన్నాడు విష్ణు. విష్ణు, అలా అనకు. కొన్ని సమయాల్లో పరిస్థితులకి తలవంచక తప్పదు. నీ అభిమానం దెబ్బతిన్నట్లు బాధపడుతున్నావు. నువ్వంతగా బాధపడవలసిన పనేమీ లేదు. మనలో మనకి సహాయాలేమిటి? ఈ విషయం మర్చిపో అన్నది ప్రియ. విష్ణు ఆశ్చర్యంగా ప్రియ కళ్ళల్లోకి చూశాడు. పులి కడుపున పిల్లి పుట్టిందేమిటి? ఆ తండ్రికి తగ్గ కూతురు కాదు ప్రియ. ఎందుకు నా మీద ఆమెకి అంత అభిమానం? ఆలోచిస్తున్నాడు విష్ణు. విష్ణు, నువ్వు ఎప్పుడు టౌన్కొచ్చినా నాకు కనిపించకుండా పోతే మాత్రం ఊరుకోను అన్నది ప్రియ చూపుడు వేలు చూపిస్తూ బెదిరింపుగా. బాకీ ఉన్నవాడిని కదా, కనిపించకుండా పోతే ఎలా ఊరుకుంటారా? ఇంటికి వచ్చి ముక్కు పిండి మరీ వసూలు చేస్తారు. ఆ భయం ఉందిలేండి అన్నాడు విష్ణు. ప్రియ మూతి ముడుచుకుని అదోలా చూసింది. విష్ణు తమాషాగా నవ్వాడు. మీరు నేను ఇలా కలుసుకుని మాట్లాడుకోవటం ఎవరైనా చూస్తే ఎలాంటి పరిణామాలకి దారితీస్తుందో అని భయపడుతున్నాను అన్నాడు విష్ణు. తప్పు చేయనప్పుడు ఎవరికీ భయపడాల్సిన పనిలేదు విష్ణు. మీరు అన్నింటా సమర్థులు అని నిరూపించేలా చేస్తాను, మీరేం భయపడకండి అన్నది ప్రియ. ప్రియ అన్న మాటలకి విచిత్రంగా చూశాడు విష్ణు. మీరనేదేమిటో నాకు అర్థం కావటం లేదు అన్నాడు విష్ణు. తొందరపడకు విష్ణు, అన్నీ అర్థమయ్యే సమయం వచ్చి తీరుతుంది అన్నది ప్రియ. విష్ణు ఓ క్షణం ఆలోచిస్తున్నట్లుగా నిలబడి అంతలోనే ఏదో గుర్తుకొచ్చినట్లు గబగబా వెళ్ళిపోయాడు. అతను కనుమరుగయ్యే వరకు చూసి లోపలికి వెళ్ళిపోయింది ప్రియ. వారం రోజుల అనంతరం ఆనందమూర్తి గారు తన ఆఫీస్ గదిలో కూర్చున్నారు. అర్జెంట్ ఫైల్ ఏదో చూస్తూ. ప్రియ వచ్చి ఆయనకి ఎదురుగా నిలబడింది. వచ్చింది ఎవరో గ్రహించినట్లుగా తలెత్తి చూశారు ఆనందమూర్తి గారు. డాడీ, నన్ను త్వరగా రమ్మని చెప్పారట కదూ అన్నది ప్రియ. అవునమ్మా, దాసుతో చెప్పాను నిన్ను రమ్మనమని అన్నారు ఆనందమూర్తి గారు. ఆయన అడగబోయేదేమిటో అని మనసులో భయం పీకుతున్నా పైకి గంభీరంగా ఉంది ప్రియ. కూర్చోమ్మా అన్నారు ఆనందమూర్తి గారు. ఆయన ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది ప్రియ. చూడమ్మా, నువ్వు నాకే విషయంలోనూ అబద్ధం చెప్పవని గట్టి నమ్మకం ఉంది. మరి నేను విన్న విషయం అబద్ధమా నిజమా? నువ్వు ద్రాక్ష తోటలు చూడటానికి 2 సార్లు వెళ్ళావట, నిజమేనా? వెళ్లే ముందు నాతో గాని మీ మమ్మీతో గాని ఎందుకు చెప్పలేదు? కళ్ళజోడు సవరించుకుంటూ సూటిగా ప్రియ కళ్ళల్లోకి చూస్తూ అడిగారు. అంత అబద్ధం ఎవరు చెప్పారు డాడీ మీకు అన్నది ప్రియ. మల్లమ్మ ఇంటికి వెళ్ళటం కూడా అబద్ధమేనా? విష్ణుతో మాట్లాడుతున్నది నిజమేనా? నువ్వు విష్ణుతో ఆటోలో రావటం కూడా అబద్ధమేనా? నువ్వు 2000 తీసుకుంది మల్లమ్మ పెళ్లి కోసం కదూ? నాతో ఎవరు అబద్ధం చెప్పినా రాజయ్య అబద్ధం చెప్పడు. ఇక నువ్వు ఎలాంటి సంజాయిషీలు చెప్పుకోవద్దు. ఒక్క విషయం చెబుతున్నాను, బాగా గుర్తుంచుకో. నా కంఠంలో ప్రాణం ఉండగా మాత్రం నువ్వు విష్ణుతో మాట్లాడితే భరించలేను. వాడి పేరు తలుచుకోవటానికి కూడా వీల్లేదు. అంతేకాదు, నా పర్మిషన్ లేకుండా ద్రాక్ష తోటలకి వెళ్ళటానికి వీల్లేదు. బాగా గుర్తుంచుకో. నీకు వారం రోజుల్లో సుమిత్తో పెళ్లి నిశ్చయించాం. నిన్ను పెళ్లాడకపోతే సన్యాసుల్లో కలిసిపోతానని ఉత్తరం రాశాడు సుమిత్. మీ మమ్మీ సుమిత్కే నిన్ను ఇచ్చి పెళ్లి చేయటానికి నిశ్చయించింది. నిన్ను ఇలా ఒంటరిగా వదిలేస్తే లాభం లేదు. నీ అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని నీ డబ్బంతా కాజేయాలని చూస్తున్నాడు విష్ణు. వాడి సంగతి నేను చూస్తాను. వాడిని ప్రాంతాల్లో లేకుండా చేయిస్తాను. వాడు పెద్ద గజదొంగ. అందుకే వాడిని పనిలో నుండి వెళ్ళగొట్టాను అన్నారు ఆవేశంగా ఆనందమూర్తి గారు. ప్రియకి ఆయన మాటలు వింటుంటే ఏడుపు రావటం లేదు, బాధ కలగటం లేదు. సంజాయిషీలు క్షమాపణలు చెప్పుకోవాలనిపించలేదు. చూపుడు వేలు గోరు కొరుకుతూ తీవ్రంగా ఆలోచిస్తోంది. డాడీ, విష్ణు అంటే మీకు ఎందుకంత కోపం? ప్రియ సూటిగా వేసిన ప్రశ్నకి బిత్తరపోయినట్లు చూశారు ఆనందమూర్తి గారు క్షణంసేపు. ప్రియా, అనవసరమైన ప్రశ్నలన్నీ వేసి నన్ను విసిగించకు. నువ్వు విష్ణుతో మాట్లాడడానికి వీల్లేదు, అంతే. మాట్లాడినట్లు తెలిసింది అంటే మాత్రం ముందు వాడిని చంపేసేది ఖాయం అన్నారు ఆనందమూర్తి గారు కోపంగా. ప్రియ చివాలున వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది అక్కడి నుండి. ఆమెలో ఏదో తెలియని పట్టుదల, రోషం ప్రవేశించాయి. విసురుగా వెళ్ళింది తన గదిలోకి. తన గదిలో కిటికీ దగ్గర కూర్చుంది ఆలోచిస్తూ. ఆనందమూర్తి గారు మెయిన్ గేట్ దగ్గర నిలబడి డ్రైవర్కి ఏదో చెబుతున్నారు. గుసగుసగా డ్రైవర్ అన్నింటికీ తలుపుతున్నాడు అలాగే అన్నట్లు. ఆనందమూర్తి గారు మొహం గంభీరంగా ఉంది. చెట్లకి పాదులు చేస్తున్న రత్తయ్య వాళ్ళ మాటలు వింటున్నాడు. వాళ్ళు మాట్లాడుకుంటున్నది ఏమిటో తెలుసుకోవాలనిపించింది ప్రియకి. మెల్లగా మేడ దిగింది. రత్తయ్యకి కొంచెం దూరంలో నిలబడి తలపెన్ను తీసి రత్తయ్య ముందు పడేటట్లు విసిరింది. రత్తయ్య గబుక్కున ఆ పెన్ను తీసుకుని గాబరాగా చుట్టూ చూశాడు. కొంచెం దూరంలో ప్రియ నిలబడి చేయి ఊపుతున్నది. రత్తయ్య గాబరాగా ప్రియ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. నిన్ను పెన్ను విసిరింది మీరేనా అంటూ. ష్, పెద్దగా మాట్లాడకు. డాడీ డ్రైవర్తో చెబుతున్నది ఏమిటి చెప్పు రత్తయ్య. నీకు ఈసారి పండగ మామూలు నేను కూడా ఇస్తాను అన్నది ప్రియ బ్రతిమాలింపుగా. పండగ మామూలు అనేసరికి రత్తయ్యకి ఎక్కడలేని హుషారొచ్చింది. విష్ణుని రాత్రి 7 గంటలకి బంగళాలో కలుసుకోమని చెప్పమన్నారు అయ్యగారు. అంతకన్నా ఇంకేం చెప్పలేదమ్మా అన్నాడు రత్తయ్య. ప్రియ తలూపి వెళ్ళిపోయింది. రాత్రి 7 గంటలు కావస్తుండగా ద్రాక్ష తోట దగ్గర ఉన్న బంగళా ముందు కారు దిగారు ఆనందమూర్తి గారు. కారు ఆయనే స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు.
ఆనందమూర్తి గారు మధ్య హాల్లో కూర్చుని సిగరెట్ ముట్టించారు. ఎడం చేత్తో కణతలు నొక్కుకుంటూ కూర్చున్నారు. విష్ణు వచ్చాడు. తలంటు పోసుకున్నాడు. అందమైన క్రాఫు మరింత అందంగా ఉంది. తెల్లని గళ్లలుంగి, తెల్ల షర్టు వేసుకున్నాడు. వచ్చావే, రావనుకున్నాను అన్నారు ఆనందమూర్తి గారు వ్యంగ్యంగా. నేనేం తప్పు చేయలేదు కదా భయపడి రాకుండా ఉండటానికి. హత్యలు చేయలేదు, దోపిడీ చేయలేదు అన్నాడు విష్ణు అదోలా నవ్వుతూ. వాటి అన్నింటికన్నా పెద్ద తప్పే చేయబోతున్నావుగా, నా సర్వస్వాన్ని దోచాలని చూస్తున్నావుగా ఆనందమూర్తి గారు హేళనగా అన్నారు. మీరేమంటున్నారో, ఎవరిని ఉద్దేశించి అంటున్నారో అర్థం కావటం లేదు విష్ణు మొహం చిట్లించి అన్నాడు. నీ గురించి అంటున్నది. ప్రియని మోసం చెయ్యాలని ఎందుకు ప్రయత్నిస్తున్నావు? మా కుటుంబం మీద కక్ష కట్టావు కదూ? నా మీద కసి తీర్చుకోవటానికి నాకు ప్రాణప్రదమైన ప్రియని నీ కల్లిబొల్లి కబుర్లతో అన్యాయం చేసి నా ఆస్తి అంతా దోచాలని చూస్తున్నావు కదూ? ప్రియ ఒట్టి అమాయకురాలు, నీ మాయమాటలు నమ్మింది. దాని జోలికి రాకు. వచ్చావంటే మాత్రం మన ఇద్దరిలో ఎవరో ఒకరు చావటం ఖాయం అన్నారు ఆనందమూర్తి గారు గంభీరంగా. నన్ను పనిలో నుండి తీసివేసింది కాకుండా నా మీద లేనిపోని నెపాలు వేస్తున్నారు. ఎందుకో కారణం తెలియదు. ప్రియని నేను మోసం చేయవలసిన అవసరం ఏం లేదు. ప్రియ ఎవరు, నేనెవర్ని? ఆమెను అన్యాయం చేయవలసిన అవసరం నాకేం లేదు. ప్రియ, మల్లమ్మ మంచి స్నేహితులు, అంతకన్నా మించి నాకేం తెలియదు అన్నాడు విష్ణు మృదు గంభీరంగా. ప్రియ నీ చెల్లెలి పెళ్లికి సాయం చేయటం, నీ ఇంటికి రావటం, మీరిద్దరూ తిరగటం అంతా అబద్ధమేనా? ఆనందమూర్తి గారు అరిచారు. విష్ణు ఆవేశం పట్టలేకపోయాడు. జరిగిందంతా చెప్పాడు. విష్ణు, జరిగిపోయిన దాని గురించి తలుచుకోవటం అనవసరం. ఇక ముందు మాత్రం నువ్వు ప్రియని కలుసుకోవటానికి వీల్లేదు. ప్రియ జోలికి రావద్దు. నువ్వు ప్రియని మర్చిపోవటం మంచిది. ప్రియకి పెళ్లి చేయబోతున్నాం అన్నారు ఆనందమూర్తి గారు. మీరంత ఆవేశంగా ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావటం లేదు. ప్రియ నుండి తీసుకున్న డబ్బు ఇచ్చేస్తాను అతి త్వరలోనే. ప్రియకి పెళ్లి చేయండి, కాదన్నదెవరు? కానీ నన్ను పనిలో నుండి ఎందుకు తీసేశారో చెప్పండి అన్నాడు విష్ణు. నిజంగా నీకేం తెలియదా? లేక నా నోటితో చెప్పించాలని చూస్తున్నావా? రాధయ్య నీకేం చెప్పలేదా? ఆనందమూర్తి గారు కసిగా పళ్ళు నూరాడు. రాధయ్య నాకేం చెప్పలేదు, నాకేమీ తెలియదు అన్నాడు విష్ణు. మీ ఇంట్లో ఉన్న అవ్వ కూడా ఏం చెప్పలేదా? ఆనందమూర్తి గారు కోపంగా అడిగారు. నాకేం తెలియదు, నేను నిజం చెబుతుంటే మీరు నమ్మటం లేదన్నాడు విష్ణు. నేను ఇప్పుడేం చెప్పలేను. ప్రియ ఇచ్చిన డబ్బు గురించి మర్చిపోకు, ఇక ప్రియ కళ్ళపడకు అంటూ వడివడిగా వెళ్ళిపోయారు ఆనందమూర్తి గారు. విష్ణు ఆలోచిస్తూ బంగళా నుండి బయటకొచ్చాడు. అతన్ని అనుసరిస్తున్నది నిలువెల్లా నల్లని ముసుగు ధరించిన ఓ మానవాకారం. విష్ణు గమనించలేదు. విష్ణు చకచకా నడుచుకుంటూ ఆసుపత్రి చేరుకున్నాడు. ఆసుపత్రిలో కరెంటు పోయినట్లుంది. లైట్స్ వెలగట్లేదు.
గదికి ఒకటి చొప్పున కొవ్వొత్తి వెలుగుతోంది. విష్ణు వెళ్ళి అవ్వ పక్కనే కూర్చున్నాడు. ఆ ఆకారం ఆ చీకటిలో కిటికీ పక్కన నిలబడింది. ఆసుపత్రిలో జనసంచారం లేదు. నైట్ డ్యూటీ నర్సులు ఇద్దరే ఉన్నారు. అవ్వా, ఎలా ఉంది ఒంట్లో? విష్ణు అడిగాడు. నీరసంగా ఉంది, ఇవాళ ఆయాసం కూడా ఎక్కువగానే ఉంది అన్నదవ్వ. అవ్వా, అయ్యగారు బంగాళాకి పిలిపించారు నన్ను అన్నాడు విష్ణు. ఏమిటి, నిన్ను బంగాళాకి రమ్మన్నారా అయ్యగారు? వెళ్ళావా? వెళ్ళకు, ఆ దుర్మార్గుడు నిలువున ప్రాణాలు తీస్తాడు మెల్లగా గొణిగినట్లుగా అన్నది. అవ్వకి జరిగిందంతా చెప్పాడు విష్ణు. నేను అనుకున్నంత అయింది. గత్యంతరం లేక నిన్ను అయ్యగారి దగ్గరికి పనికి పంపించాను గాని నువ్వు పనిలో చేరినప్పటి నుండి అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నాను. రాధయ్య ఉన్నాడు కదా, అంతా తెలిసినవాడు, భయం లేదులే అనుకున్నాను. ఆ దుర్మార్గుడు పొంచి ఉన్నాడన్నమాట. ఆ దుర్మార్గుడి కళ్లల్లో పడ్డావు, ఇక బ్రతకనీయడు బాబు, నువ్వెవరివో తెలుసుకున్నాడు అన్నదవ్వ ఏడుస్తూ. అవ్వా, ఏడవకే, జరిగిందేమిటో చెప్పు అన్నాడు విష్ణు. ఎన్నాళ్ల నుండో అనుకుంటున్నాను నీకు చెప్పాలని. నీ మనసు బాధ పెట్టడం ఇష్టం లేక ఊరుకున్నాను. సమయం వచ్చింది, ఇక చెప్పక తప్పదు. నేను కన్ను మూసేలోగా చెప్పటమే మంచిది అంటూ చెప్పటం ప్రారంభించింది. ఆనందమూర్తి గారి చెల్లెలు శ్రీలక్ష్మి. తల్లిదండ్రులకి వాళ్ళిద్దరే సంతానం. భోగభాగ్యాలకి లోటు లేదు. శ్రీలక్ష్మి అంటే అన్నగారికి ప్రాణం. శ్రీలక్ష్మి తోటమాలి కొడుకు చిన్నయ్య ప్రేమలో పడింది. ఇంట్లో తెలిస్తే ప్రమాదమని చిన్నయ్యతో లేచొచ్చింది. అప్పటికే గర్భవతి ఆమె. ఆనందమూర్తి గారి తల్లిదండ్రులు మంచంలో పడ్డారు. ఆనందమూర్తి గారు ఆవేశం పట్టలేకపోయారు. అర్ధరాత్రి వేళ చిన్నయ్య ఇంటికి వచ్చి ఆదమర్చి నిద్రపోతున్న చిన్నయ్యని చావబాదారు. శ్రీలక్ష్మి అన్నకెదురు తిరిగింది. నా కంఠంలో ప్రాణం ఉండగా చిన్నయ్యని విడిచి రానన్నది. అంతే, చిన్నయ్యని తల మీద కొట్టాడు. గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు వదిలాడు చిన్నయ్య. భర్త చావు కళ్ళారా చూసిన శ్రీలక్ష్మికి మతిస్థిమితం తప్పింది. శ్రీలక్ష్మి చిన్నయ్య ఉంటున్న ఇంటి పక్కనే ఉంటున్న నేను ఆ దారుణం చూడలేకపోయాను. శ్రీలక్ష్మిని చేరదీశాను. 9 నెలలు ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాను శ్రీలక్ష్మిని. ఓనాడు అర్ధరాత్రి వేళ పండంటి బిడ్డని కని కన్నుమూసింది శ్రీలక్ష్మి. ప్రసవించటం కష్టమైపోయింది. ఆ బిడ్డని జాగ్రత్తగా తీసుకువెళ్ళి నా కూతురికి అప్పజెప్పాను. శ్రీలక్ష్మికి బిడ్డ పుడితే చంపాలని విశ్వ ప్రయత్నం చేశారు ఆనందమూర్తి గారు. బిడ్డ పుట్టగానే చనిపోయాడని చెప్పాను. చెల్లెలు చనిపోవటంతో ఆ పరిసరాలే వదిలి వెళ్ళిపోయారు ఆనందమూర్తి గారు. నా కూతురు శ్రీలక్ష్మి కొడుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటుండగానే దానికి కూతురు పుట్టింది. అదే మల్లమ్మ. నాయనా, నువ్వే ఆ శ్రీలక్ష్మి బిడ్డవు, అడుక్కోవటానికి వచ్చిన సాధువు నీకు విష్ణు అని పేరు పెట్టాడు. తన చెల్లెల్ని దక్కనీయకుండా చేసిన చిన్నయ్య మీద కక్ష కట్టి చంపేశారు. చిన్నయ్య తండ్రి, తల్లి, చెల్లెలు ఇంట్లో నిద్రపోతుండగా ఇంటికి నిప్పు పెట్టించారు. చిన్నయ్య కుటుంబమంతా మంటల్లో పడి మసైపోయినారు. కోటీశ్వరులు కాబట్టి వాళ్ల మీద చర్య తీసుకోవటానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. ఆనందమూర్తి గారు ఆ ఊరు వదిలి వెళ్ళాక అందరం ఊపిరి పీల్చుకున్నాం. అంతవరకు ప్రాణభయంతో కంటి మీద నిద్ర ఉండేది కాదు ఎవరికి. మేమొచ్చి ఈ తావుకి 25 ఏళ్లయింది. అయ్యగారు మళ్ళీ కనిపిస్తారు ఈ ప్రాంతాల్లో అని కలలో కూడా ఊహించలేదు. నువ్వు ఎవరివో తెలియక పనిచ్చారు అయ్యగారు. తర్వాత తెలుసుంటుంది. నిన్ను పనిలో నుండి తీసేశారు. నన్ను చూస్తే గుర్తుపడతారని అయ్యగారి కంటపడకుండా జాగ్రత్త పడేదాన్ని. మల్లమ్మ మాత్రం అయ్యగారికి గుర్తులేదు. అయ్యగారి కూతురు మోహనప్రియ అంతా శ్రీలక్ష్మి పోలికే, తేడా లేకుండా. శ్రీలక్ష్మి శాంత స్వభావమే అమ్మాయి గారికి వచ్చింది. అందుకే తండ్రి మనస్తత్వం గిట్టటం లేదు అమ్మాయి గారికి. మల్లమ్మకి ఈ గొడవలే తెలియదు. బాబు విష్ణు, నా ప్రాణం పోయిన మరుక్షణమే నువ్వు ఈ ప్రాంతాలు వదిలి వెళ్ళిపో. ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దు. మన ఇంట్లో దేవుడి పటం వెనకాల చెక్కబరిణలో ఒక కాగితం పొట్లం ఉంది. అందులో శ్రీలక్ష్మి మెళ్ళో గొలుసు తీసి భద్రపరిచాను. అది నీకు చెందాల్సింది. జాగ్రత్తగా తీసుకో బాబు. ఎక్కడ ఉన్నా సుఖంగా ఉండి నువ్వు ఒక ఇంటివాడివైతే చాలు, నా ఆత్మ సంతోషిస్తుంది అని చెప్పింది అవ్వ. విష్ణు మొహమంతా చెమట పట్టింది. అతని కళ్ళు రోషంతో అగ్నిగోళాలైనాయి. క్షణంసేపు తీవ్రంగా ఆలోచించాడు. ఏదో గట్టి నిర్ణయానికి వచ్చిన వాడిలా తలూపుతూ లేచాడు. ఆసుపత్రి నుండి బయటకొచ్చాడు. ఇంటివైపు నడవసాగాడు. విష్ణు! వెనక నుండి ఎవరో మృదువుగా పిలిచారు. విష్ణు చివాల వెనక్కి తిరిగి చూశాడు. నల్లని ముసుగు వ్యక్తి నిలబడి ఉన్నాడు. విష్ణు ఆశ్చర్యపోయాడు. ఎవరు నువ్వు? విష్ణు గంభీరంగా అడిగాడు. నేనే విష్ణు, గుర్తుపట్టలేదా అంటూ ఆ ఆకారం విష్ణు దగ్గరికొచ్చి నిలిచి ముసుగు తొలగించింది. ప్రియా, నువ్వా? అవును విష్ణు, నేనే అన్నది ప్రియా. బాగా ఏడ్చినట్లు గుర్తుగా ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఇంత రాత్రివేళ ఎలా వచ్చావు? ఎందుకొచ్చావు? విష్ణు అడిగాడు. ప్రియ జరిగిందంతా చెప్పింది. ప్రియా, ఒకరి గురించి ఒకరం ప్రమాదానికి గురి అవుతాం. దయ ఉంచి నువ్వు త్వరగా వెళ్ళు అన్నాడు విష్ణు. ఏమిటి విష్ణు, నువ్వేనా అలా మాట్లాడుతున్నది? అంత పిరికితనంగా అమాయకంగా మాట్లాడుతున్నావేమిటి? నేనింటికి వెళ్ళనిక, నీతోనే ఉండిపోతాను. నీ కష్టాల్లో పాలు పంచుకోవటానికి నిశ్చయించుకున్నాను. డాడీ వచ్చి కొట్టినా చంపినా నేను నిన్ను వదిలి వెళ్ళను. డాడీ బెదిరింపులకి లొంగను. నీ తండ్రిని చంపిన కిరాతకుడి కూతురిగా బ్రతకదలుచుకోలేదు. ఇక ముందు నుండి విష్ణు భార్యగా బ్రతకటానికే నిశ్చయించుకున్నాను. నా తండ్రి చేసిన తప్పులకి కుమిలిపోతున్నాను నాలో నేనే. మీ తల్లిదండ్రుల ఆత్మ శాంతించాలంటే మరో మార్గం లేదు అన్నది ప్రియా దృఢ నిశ్చయానికి వచ్చిందాన్లా. ప్రియా, విష్ణు ఆశ్చర్యంగా అన్నాడు. అవును విష్ణు, అవ్వ నీతో చెప్పిందంతా విన్నాను. రాధయ్య మరణించేటప్పుడు డాడీకి చెప్పిన రహస్యం అదే అని గ్రహించాను. ఏం విష్ణు, నన్ను స్వీకరించడానికి భయపడుతున్నావా? ప్రియ అడిగింది. భయపడటం కాదు, కోరి కష్టాలు చిక్కుకోవటం ఎందుకు అంటాను. నేను ఈ పరిసరాలు వదిలి వెళ్ళిపోతాను. నువ్వు ఎక్కడ ఉన్నా సుఖంగా ఉండటమే నాకు కావాల్సింది అన్నాడు విష్ణు. విష్ణు, నన్ను వదిలి వెళ్ళిపో. నేను ఈ ప్రపంచం నుండి శాశ్వతంగా నిష్క్రమిస్తాను. కన్న తండ్రి కసాయివాడని తెలిసి ప్రేమించిన వాడి చేత తిరస్కరింపబడిన ఏ ఆడపిల్ల బ్రతికి ఉండాలని కోరుకోదు. అందుకే శాశ్వత వీడ్కోలు తీసుకుంటున్నాను. నా తండ్రి చేసిన తప్పులకి చివరిసారిగా నిన్ను క్షమాపణలు కోరుతున్నాను విష్ణు అంటూ వంగి విష్ణు పాదాలకి నమస్కరించింది కన్నీళ్లతో ప్రియా. ప్రియా, ఆ నరరూప రాక్షసుడికి కూతురుగా ఎందుకు పుట్టావు? అంతులేని ఐశ్వర్యాన్ని నీ వాళ్ళందరినీ వదులుకుని నా కోసం రావటానికి సిద్ధపడ్డ నీ మంచితనానికి, నీ ప్రేమాభిమానాలకి దాసుణ్ణి అయ్యాను ప్రియా. నీ కోరిక ఏదీ కాదనలేను. నిన్ను నా భార్యగా స్వీకరించటానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను అంటూ ప్రియని రెండు భుజాలు పట్టి లేవదీసి అక్కున చేర్చుకున్నాడు విష్ణు. నా జీవితానికి కావలసిన ప్రశాంతత లభించేది ఇక్కడే విష్ణు అంటూ అతని గుండెల మీద వాలిపోయింది ప్రియ. ప్రియ, పరిస్థితులు చక్కబడే వరకు నువ్వు ఎలాగో ఓపిక పట్టి నీ తండ్రి దగ్గరే ఉండు. మల్లమ్మని అత్తగారింటికి పంపాలి. అవ్వ బ్రతకడం కష్టమంటున్నారు డాక్టర్ గారు. నేను ఉద్యోగాన్వేషణలో ఉన్నాను. ఏ చిన్న ఉద్యోగం దొరికినా నిన్ను తీసుకువెళ్తాను. అంతవరకు నీ తండ్రి కోపానికి గురి కాకుండా జాగ్రత్తగా ఉండు. లేకపోతే నీ తండ్రి ఎలాంటి అఘాయిత్యానికి ఒడికడతాడో. సుఖ సంతోషాలు కరువై కష్టాల మధ్య చిక్కుకుని కన్నీళ్లతో కాపురం చేయవలసి వస్తుంది అన్నాడు విష్ణు ప్రియకి ధైర్యం చెబుతూ. ప్రియ కోరిక కాదనలేక ఆ రాత్రి అక్కడికి సమీపంలో ఉన్న గ్రామదేవత గుడిలో గ్రామదేవత సమక్షంలో ప్రియని అర్ధాంగిగా స్వీకరించాడు. ప్రియ తృప్తిగా నిట్టూర్చింది. ఆ రాత్రి ప్రియ బాగా పొద్దుపోయాక ఇల్లు చేరింది, ఎవరికంటా పడకుండా. ప్రియా చెప్పటం ముగించి బరువుగా నిట్టూర్చింది. ప్రియా, ఎంత పని జరిగింది? నీ మెళ్ళో తాళి ఇంట్లో వాళ్ళు చూడలేదా? భయంగా అడిగింది కుసుమ. చాలా జాగ్రత్త పడుతున్నాను అన్నది ప్రియ. లలితా శర్మ గారి ఆడబిడ్డ కొడుకు ఏమైనాడు? ఆవిడని కలుసుకొని ఓ రోజు జరిగిందంతా చెప్పాను. మమ్మీ పెద్ద చెల్లెలు కూతుర్ని చేసుకున్నారు అతనికి. ఆవిడే మమ్మీకి ఏదో సర్ది చెప్పేసింది. మమ్మీ నన్నేమీ అనకుండా సుమిత్కి నన్ను ఇచ్చి చెయ్యాలని మమ్మీ పట్టుదల. ఇప్పుడేం చెయ్యాలో తోచటం లేదు. కుసుమ, నువ్వెలాగైనా సరే ఒక్క సాయం చెయ్యాలి. నువ్వు నా ప్రాణ స్నేహితురాలివి. నా మాట కాదనవని నమ్మకంతో అడుగుతున్నాను. సుమిత్ మనసులో చోటు సంపాదించుకో ఎలాగైనా సరే. అతనికే స్వయంగా చెప్పాలి ప్రియని చేసుకోవటం నాకు ఇష్టం లేదు అని. కానీ వెంటనే అతనికి నీతో వివాహం జరిగిపోవాలి అన్నది ప్రియ. ప్రియా, నాలాంటి పేదరాల్ని అతను పెళ్లాడతాడా? కలలో కూడా జరగని పని. అతను నిన్ను కాదన్నా అన్నింటా నిన్ను మించిన అమ్మాయినే పెళ్లాడగలడు. నన్ను చేసుకుంటే అతని ప్రెస్టేజీకి భంగం, అతని జీవితాంతం బాధపడవలసి వస్తుంది అన్నది కుసుమ. నో నో, అలా అనుకోవద్దు. మిమ్మల్ని పెళ్లాడటానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. పెద్దవాళ్ల మాట కాదనలేక ప్రియని పెళ్లాడటానికే నిశ్చయించుకున్నాను. ఇక ఆమెతోనే లోకమనుకున్నాను. ప్రియని అభిమానించాను.
మిమ్మల్ని తొలిసారిగా చూడగానే నా మనసులో చిత్రంగా హత్తుకుపోయారు అన్నాడు సుమిత్ వచ్చి. సుమిత్, మా మాటలు విన్నావా? ప్రియ ఆశ్చర్యంగా అడిగింది. మీరిద్దరూ ఎంతకీ రాకపోయేసరికి విసుగు చెందొచ్చాను. మీ మాట వింటూ ఆగిపోయాను. బయటే నేను తొందరపడి లోపలికొచ్చినట్లయితే ఇన్ని విషయాలు తెలిసేవి కావు. కుసుమని నా అర్ధాంగిగా స్వీకరించడానికి నాకెలాంటి అభ్యంతరం లేదన్నాడు సుమిత్. కుసుమని ఆప్యాయంగా భుజం తట్టింది ప్రియ. సుమిత్, నా విషయం మాత్రం మమ్మీకి డాడీకి తెలియనీయకు అన్నది ప్రియ అర్థింపుగా. అలాగే అన్నట్లు తలూపాడు సుమిత్. కుసుమని త్వరలోనే పెళ్లి చేసుకో సుమిత్, అప్పుడు గాని మన పరిస్థితులు చక్కబడవు అన్నది ప్రియ. కుసుమగారేమంటారో వారి అభిప్రాయం అడుగు అన్నాడు సుమిత్ ఆమెను ఓరకంట చూస్తూ చిరునవ్వుతో. కుసుమ, సుమిత్ ఏమంటున్నాడో వింటున్నావా అన్నది ప్రియ. తనకి అంగీకారమే అన్నట్లు తలూపింది కుసుమ సిగ్గుతో తల వంచుకుని. సుమిత్, కుసుమ తల్లిదండ్రులకు చెప్పి వాళ్ళ అంగీకారం కూడా తీసుకుంటాను అన్నది ప్రియ. ఓకే అన్నాడు సుమిత్. కుసుమ, నీ వల్ల నా సమస్య పరిష్కారమైంది. నీకు నాకు మంచి జరిగింది. సుమిత్కి మీ పరిస్థితులన్నీ చెబుతాను. మీకు అన్ని విధాలా అండదండగా నిలిచేలా చేస్తాను అన్నది ప్రియ కుసుమ చేతిని పట్టుకొని ప్రమాణం చేస్తున్నట్లుగా. కుసుమ కృతజ్ఞతాపూర్వకంగా చూసింది ప్రియ కళ్ళల్లోకి. ఉండు ఒక్క క్షణం అంటూ ప్రియ గబగబా వెళ్ళి పూలు పండ్లు తీసుకొచ్చి కుసుమకి బొట్టు పెట్టి ఇచ్చింది. కుసుమ, అవసరానికి ఉంటాయి ఉంచు అంటూ 200 రూపాయలు తీసి కుసుమ చేతిలో బలవంతంగా పెట్టింది ప్రియ. కుసుమ వద్దని వారిస్తున్నా వినకుండా కుసుమని ఆటో ఎక్కించి పంపి తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది ప్రియ. 4 రోజుల అనంతరం ఓనాడు సుమిత్ని తీసుకుని ప్రియ కుసుమ ఇంటికి వెళ్ళింది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. కుసుమ కాలేజీకి వెళ్ళుంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళుంటారు. రుక్మిణమ్మ గారు నిద్రపోతున్నదేమో. తను సుమిత్ని తీసుకుని వస్తున్నట్లు కుసుమకి ముందుగా ఏమాత్రం తెలిపినా కుసుమ ఉండేది. ఎంత పొరపాటు చేశాననుకుంటూ లోపలికి అడుగుపెట్టిన ప్రియ నిర్ఘాంతపోయింది. అంతలోనే కసిగా మారింది. మొహమంతా కందగడ్డలా అయిపోయింది. తడకల గదిలో మూలగా రుక్మిణమ్మ గారు ఏడుస్తూ పడుకుంది. ఆమెకి ఎదురుగా ఆనందమూర్తి గారు మంచం మీద కూర్చుని ఉన్నారు. ప్రియకి ఆయన వీపు మాత్రమే కనిపిస్తోంది. ప్రియ రాక గమనించలేదు వాళ్ళు. వాళ్ళ సంభాషణ వింటూ నిలబడిపోయింది ప్రియ. రుక్మిణి, కుసుమని జాగ్రత్తగా చూసుకో, ప్రియతో మాట్లాడొద్దని చెప్పు. మన సంగతి ప్రియకి ఏమాత్రం తెలిసినా కుసుమ ద్వారా సుశీలకి తెలుస్తుంది. సుశీల ప్రియ గొడవ చేస్తారు. ప్రియకి ఏమాత్రం తెలిసినా ముందు నీ ప్రాణం తీస్తాను, జాగ్రత్త. నా డబ్బొద్దన్నావు, నాతో నీకు అవసరం లేదన్నావు, నేనెక్కడ ఉన్నా సుఖంగా ఉంటే చాలు అన్నావు. అలాంటప్పుడు ప్రియకి మన విషయం తెలియకుండా జాగ్రత్త పడు. కుసుమ మా ఇంటికి వచ్చినట్లు నాకు తెలిసింది, ప్రియ ఇక్కడికి వచ్చినట్లు తెలిసింది. నేనెంత భయపడుతున్నానో తెలుసా అన్నారు ఆనందమూర్తి గారు. ఆమె జవాబు చెప్పకుండా ఏడుస్తున్నది. ఆనందమూర్తి గారు ఆమె ఏడుపు లెక్క చేయలేదు. ఆమెను తిడుతున్నారు. తానికి అక్కడ ఉండటం అంత మంచిది కాదన్నట్లు సుమిత్ని తీసుకుని ఇంటికొచ్చేసింది. ప్రియ మనసంతా అల్లకల్లోలంగా తయారైంది. తండ్రి ఎడల కోపం అధికంగా సాగింది.
సంధ్యవేళ సమయం 6 గంటలు కావస్తుండగా ప్రియ కుసుమ ఇంటికి వచ్చింది. సుమన ఒక్కతే ఉంది ఇంట్లో. మంచి అవకాశం దొరికిందనుకుంటూనే కుసుమ లేదా ఇంట్లో అని అడిగింది సుమనని. అమ్మ అక్క హాస్పిటల్కి వెళ్ళారు, అమ్మకి గుండెల్లో నొప్పి బాగా ఉందట ఈరోజు అన్నది సుమన. వాళ్ళు వచ్చే వరకు ఉంటానులే అన్నది ప్రియ. కూర్చో అక్క, వాళ్ళు ఇంకో గంటలో వచ్చేస్తారు అన్నది. మీ నాన్నగారు కనిపించరేం సుమన అని అడిగింది ప్రియ కూర్చుంటూ. నాన్నగారు బిజినెస్ పనుల మీద తిరుగుతుంటారు అన్నది సుమన. మీ నాన్నగారి పేరేమిటి ప్రియ అడిగింది. ఆనందమూర్తి గారు అన్నది సుమన. ఎవరో వీపు మీద కొరడాతో చెళ్ళున కొట్టినట్లు ఉలిక్కిపడింది ప్రియ. రోజూ ఇంటికి వస్తుంటారా ప్రియ అడిగింది. ఓహో, నెలకొకసారి వస్తారు అన్నది సుమన. ఏమి ఎందుకని ప్రియ అడిగింది. ఆయనకి మరో భార్య కూతురు ఉన్నారుగా, వాళ్ళకి తెలిస్తే గొడవ చేస్తారని ఆయనకి భయం కాబోలు. అంత భయపడేవాడు ఇద్దరిని ఎందుకు చేసుకున్నారు ప్రియ కసిగా అంది. మా అమ్మ పేద కుటుంబంలో పుట్టింది. అమ్మ చిన్నతనంలోనే తల్లి తండ్రి చనిపోయారు, ఒంటరిది. నాన్నగారు చదువుకునే రోజుల్లో అమ్మని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు రహస్యంగా గుళ్ళో. నాన్నగారి తల్లిదండ్రులకు తెలిసి గొడవ చేశారట. నాన్నగారికి బలవంతంగా మరో పెళ్లి చేసేశారు. నాన్నగారు మళ్లీ పెళ్లి చేసుకునే లోపే కుసుమ పుట్టింది. నాన్నగారు పెళ్లి చేసుకున్న ఆమె పేరు సుశీలమ్మట. చాలా ధనవంతుల ఇంట పుట్టిందట. లక్షల కట్నం తెచ్చిందట. పెళ్ళయ్యాక అమ్మ దగ్గరికి రావటం మానేశారు నాన్నగారు. నాన్నగారి దృష్టి వ్యాపారాల మీదికి మళ్ళింది. ఆయనకి సుశీలమ్మే సర్వస్వమైంది. సుశీలమ్మకి కూతురు పుట్టిందట. నాన్నగారు పూర్తిగా మారిపోయారు. అమ్మని దాదాపు మర్చిపోయినట్లుగా ఉండేవారు. ఆయనకి భార్య, కూతురు, బిజినెస్ ఈ మూడే లోకమైనాయి. రుక్మిణి, నువ్వు నీ పిల్లల్ని తీసుకుని ఊరు వదిలిపో, కావాలంటే డబ్బు ఇస్తానన్నారు. అమ్మ వినలేదు. ఎక్కడికి వెళ్ళమంటారు, వెళ్ళి ఎలా బ్రతకమంటారు అని ఏడ్చేది. నాన్నగారు అసలు రావటం మానేశారు. మరి మీకింట్లో ఎలా జరుగుతుంది? కుసుమకి ఫీజులు ఎవరు కడుతున్నారు ప్రియా అడిగింది. ప్రియక్క, కుసుమకి తెలియనీయకు, తెలిస్తే దాని గుండె ఆగిపోతుంది. అమ్మ ఒళ్ళమ్ముకుని బ్రతుకుతున్నది పిల్లల కోసం అని బావురుమంది సుమన. ప్రియ కళ్ళు వర్షిస్తున్నాయి. ఆమె ఉద్వేగంతో ఆయాసపడుతోంది. మీ నాన్నగారు రెండో భార్యను వదిలేసొస్తే బాగుంటుంది కదూ అన్నది ప్రియ. వాళ్ల నుండి ఆయన్ని వేరు చేయటం మహాపాపం అంటుంది అమ్మ. ఎక్కడ ఉన్నా ఆయన సుఖంగా ఉంటే చాలు అంటుంది అమ్మ అని చెప్పింది సుమన. ప్రియ మనసు చివుక్కుమంది. ప్రియ 15 నిమిషాల తర్వాత వెళ్ళిపోయింది. వారం రోజుల అనంతరం ఓనాడు బిజినెస్ పని మీద ఏదో ఊరు వెళ్ళటానికి హడావిడి పడుతున్నారు. సుశీలమ్మ ఆయన పక్కనే ఉంది. ప్రియ పెళ్లి గురించి మాట్లాడుతూ త్వరగా ముహూర్తాలు పెట్టించమని చెబుతూ పెద్ద కారు వచ్చి పోర్టికోలో ఆగింది. మెళ్ళో గులాబీ పూలదండలతో కారు దిగారు సుమిత్ కుసుమ చేతులు పట్టుకుని. మా ఇద్దరినీ విడదీయటం ఎవరి వల్ల కాదు, ఆఖరికి దేవుడే దిగి వచ్చినా సరే అన్నట్లు గట్టిగా పట్టుకున్నారు ఒకరి చెయ్యి మరొకరు. వాళ్ళిద్దరిని చూస్తూ శిలా విగ్రహాల్లా నిలబడిపోయారు సుశీలమ్మ, ఆనందమూర్తి గారు.
వాళ్ళిద్దరూ ఆశ్చర్యంలో నుండి తేరుకోకముందే ఆటోలో నుండి విష్ణు, ప్రియా వచ్చారు. ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు అన్నట్లు నీరజ వచ్చింది. కొన్ని క్షణాలు అందరి మధ్య నిశ్శబ్దం రాజ్యం చేసింది. మొహమంతా చెమటలు పట్టి పూనకం వచ్చిందాన్లా అయిపోయింది సుశీలమ్మ. వేటగాడి బాణం దెబ్బతిన్న బెబ్బులిలా ఉన్నారు ఆనందమూర్తి గారు. ప్రియా, విష్ణు, సుమిత్, కుసుమ ఒకరి పక్కన ఒకరు ఉండటం చూసి భరించలేనట్లుగా చివాలున వెళ్ళి బీరువాలో ఉన్న పిస్టల్ తీసి విష్ణుకి గురిపెట్టారు ఆనందమూర్తి గారు ఆవేశంగా. విష్ణు రోషంగా ఏదో అనబోతుండగా పిస్టల్ పేలటం, విష్ణు నేలకూలటం ఒకేసారి జరిగింది. అది చూసి కెవ్వుమంటూ కేకేస్తూ కుప్పగా కూలిపోయిన ప్రియ మళ్ళీ లేవలేదు. నెల రోజులు తిరక్కముందే మోహన ప్రియ నర్సింగ్ హోంలో చేర్చబడ్డారు సుశీలమ్మ, ఆనందమూర్తి గారు. ఆనంద నిలయం సర్వాధికారిణి అయింది రుక్మిణమ్మ, డాక్టర్ సుమిత్ సలహా అనుసరించి. సమాప్తం. మోహన ప్రియ నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.